Uncle. అన్నయ్య,
డబ్బు కోసం దగ్గరకు చేరేది ఆత్మీయులు కాదు, ఇలాంటి లోఫర్స్. ఇప్పటికైనా తెలుసుకో. Arrest them.
Yes sir.
Good morning captain.
Good morning.
10 కోట్ల విలువైన డైమండ్స్ ఈ బాక్సుల్లో ఉన్నాయి. ఆ డెస్టినేషన్ చేరగానే వాళ్ళకి అప్పగించాలి.
Okay sir.
Take the boxes. Arrest him. Don't lift the phone. అవినీతి పరులను కాపాడడానికి ఫోన్లు ఎంత ఆరాటపడుతున్నాయో చూసావా? ఇందులో ఏ టెలిఫోన్ ఎత్తినా ఒక పెద్దవారి కంఠం ఆ నీచుల్ని విడిచిపెట్టమని చెబుతుంది.
సంఘంలో పెద్దలను అనవసరంగా చెరసాల్లో పెడితే జరిగే పరిణామం ఏమిటో తెలుసా?
అసలు నువ్వేమనుకుంటున్నావు? అధికారం అంతా నీ గుప్పిట్లో ఉందనుకుంటున్నావా?
మేము తలుచుకుంటే నిన్ను, నీ అధికారాన్ని ఏమైనా చేయగలం. నీకు 5 నిమిషాలు టైం ఇస్తున్నాం, వాళ్ళని వెంటనే విడుదల చేయి.
ఏ మాట్లాడలే.
Inspector!
Sir, what shall we write about the case?
Sir, నేరస్తుల వివరాలు చెప్పగలరా?
మార్తాన్ నిజంగా నేరస్తులు అంటారా sir?
Sir, is it true about Mister Marthand?
This is my answer. ఇప్పటి వరకు ఈ ముగ్గురు గురించి మీ పేపర్లో పొగుడుతూ వ్రాశారు. వీళ్ల నిజ రూపాలు ప్రజలకు తెలియపరచాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇప్పటి నుంచి వీళ్ల పాపపు చరిత్ర మీ ప్రతి పేపర్లోనూ ప్రజలు చదవాలి. Thank you.
తాజా వార్త, తాజా వార్త, మార్తాండ్ ప్రభు జాన్ల నిజ రూపాలు, మార్తాండ్ ప్రభు జాన్ల నిజ రూపాలు, తాజా వార్త, తాజా వార్త.
ప్రభుత్వాన్ని ప్రజల్ని ఇంతకాలం కన్నుగప్పి మాయ చేసిన మార్తాండ్ ప్రభు జాన్ల నిజ రూపాలు.
వెల్ కామ్రేడ్స్, దోపిడీ జాతి ఆటలు కట్టించే పోలీస్ ఆఫీసర్ కూడా ఉన్నాడు ఈ వ్యవస్థలో. It's a good thing.
జనారణ్యంలో పట్టుబడ్డ క్రూర మృగాల్ని చూద్దాం పదండి.
పదండి.
అన్నయ్య, నన్ను క్షమించన్నయ్య. డబ్బు మీద వ్యామోహంతో తండ్రి లాంటి నిన్ను ఎదిరించిన నా పాపానికి తగిన ప్రాయశ్చిత్తం జరిగింది.
Law will take its own course of action. ఈ శిక్షతోనే నా జీవిత సత్యాన్ని తెలుసుకున్నావు. I'm happy, I'm very happy my boy.
కొట్టండి, కొట్టండి, చంపండి.
Stop it!
No, ఈ దుర్మార్గుల్ని మాకు వదిలిపెట్టండి. వాళ్ళకి శిక్ష ఏమిటో మాకు తెలుసు.
వీళ్ళని శిక్షించే హక్కు మీకు లేదు.
దేశాన్ని దోచుకునే హక్కు వీళ్లకుందా? దేశంలోని బంగారాన్ని, రత్నాల్ని దొంగచాటుగా విదేశాలకు రవాణా చేసి కోట్లార్జించే హక్కు ఈ మార్తాండుకుందా? దొంగ నోట్లు అచ్చువేసి నకిలీ మందులు తయారు చేసి దేశ ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం చేసే హక్కు ఈ ప్రభుకి ఎవరిచ్చారు? వీళ్లకు వత్తాసుగా గుండాలను పోగు చేసి ఎన్ని హత్యలైనా చేసే హక్కు రాక్షసుడు జాన్కెవరిచ్చారు?
వీళ్ళని మాకొదలండి. ఈ దేశ ద్రోహులకి ప్రజలే తగిన శిక్ష విధిస్తారు.
వాళ్ళని శిక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది కానీ మీది కాదు. Don't interfere in our matters.
DGP గారు, this is bail order from high court. Release them immediately.
Release them.
ఈ నయవంచకుల్ని, విశ్వాసఘాతకుల్ని మేము వదిలిపెట్టాం.
కొట్టండి.
Don't step forward. అడుగు ముందుకు వేస్తే ఫైరింగ్ ఆర్డర్స్ ఇవ్వాల్సి వస్తుంది.
ఆయుధాలతో బెదిరించడమే మీకు తెలుసు, అవసరమైతే వాటిని ఉపయోగించడము మాకు తెలుసు. డీజీపీ గారు, నేను ఆ రోజే చెప్పాను, నిమిషం వ్యవధొచ్చేసరికి వీళ్ళని మీరు ఏ చట్టంతో బంధించారో అదే చట్టాన్ని అడ్డం పెట్టింది వీళ్ళు తప్పించుకుపోతున్నారు. వీళ్ళని ఇలా వదలడానికి వీల్లేదు.
కోర్టు ఇచ్చిన తీర్పును నువ్వైనా నేనైనా శిరసావహించాలి. అది పౌరధర్మం. దాన్ని ధిక్కరిస్తే నేరం అవుతుంది.